Hello my dear friends, ఈరోజు మరో టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. మరో టాపిక్ ఏంటంటే, వ్యాపారం చేయడానికి మనకి ఏం కావాలి? వ్యాపార సామ్రాజ్యాన్ని అద్భుతంగా నిలబెట్టగలగాలంటే మన దగ్గర ఏముండాలి? ప్రపంచవ్యాప్తంగా ఎందరో మెదళ్లలో మెదిలేటువంటి మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. సరే, దానికంటే ముందు మనం కొన్ని విషయాల్ని మనం కనుక అబ్జర్వ్ చేస్తే, ఈరోజు ఇంటర్నెట్ ప్రపంచాన్ని శాసిస్తుంది. ఇంటర్నెట్ ద్వారా లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. దీన్ని కనుక మనం పరిశీలించినట్టుంటే, ఉదాహరణకి అమెజాన్ ఉంది. అమెజాన్ దగ్గర ఒక్క దుకాణం కూడా లేదు, కానీ అన్ని వస్తువుల్ని అమ్మేస్తుంది. అదేవిధంగా ఓలా ఉంది. ఓలా దగ్గర ఒక్క కారు కూడా లేదు, కానీ ఎన్ని వాహనాల్ని కిరాయికిస్తుంది. ఓయో ఉంది, ఒక్క రూమ్ కూడా దాని సొంతంగా లేదు, కానీ ఎన్ని రూమ్స్ని కిరాయికిస్తుంది. యూట్యూబ్ ఉంది. యూట్యూబ్ ఎప్పుడు కూడా తన సొంత కంటెంట్ని ఎప్పుడు కూడా పోస్ట్ చేయదు, కానీ యూట్యూబ్లో ఎంత సమాచారం ఉంది. నెట్ఫ్లిక్స్ ఉంది. నెట్ఫ్లిక్స్ దగ్గర ఒక్క ఛానల్ కూడా లేదు, కానీ ఎన్ని సినిమాలు చూపిస్తుంది. అదేవిధంగా జొమాటో ఉంది. జొమాటో దగ్గర ఒక్క రెస్టారెంట్ లేదు, కానీ ఎంతమందికి భోజనాలు అందిస్తుంది. గూగుల్ ఉంది. గూగుల్ దగ్గర ఒక్క ఆర్టికల్ పోస్ట్ చేసినట్టు కూడా మనకు కనిపించదు, కానీ అద్భుతమైనటువంటి సమాచారాన్ని ఇస్తుంది. బిట్ కాయిన్ ఉంది. బిట్ కాయిన్ దగ్గర అసలు ఫిజికల్ కరెన్సీ లేనే లేదు, అయినా వరల్డ్ వైడ్ కొన్ని లక్షల కోట్ల లావాదేవీల్ని నడిపించేస్తుంది. ఇది ఎలా జరిగిందంటారు? ఏమీ లేదు, వెరీ సింపుల్. మనిషి ఎప్పుడైతే తన ఆలోచన విధానాన్ని మార్చుకుంటాడో అప్పుడు వ్యాపార రంగంలో ఒక నూతన అధ్యాయానికి తెర తీయగలడు. ప్రతి మనిషికి మెదడు ఉంటుంది, ప్రతి మనిషి మెదడుకి శక్తి ఉంటుంది. ఆ శక్తిని ఉపయోగించిన వాడు అద్భుతంగా రాణిస్తాడు. ఉదాహరణకి రెండు వేల సంవత్సరంలో కిన్లే వాటర్ బాటిల్ని మన ఇండియాలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎప్పుడైతే మన దగ్గర ఆ వాటర్ బాటిల్ని ఇంట్రడ్యూస్ చేశారో చాలామంది నవ్వుకున్నారు, ఇదేందబ్బా ఫ్రీగా వచ్చేటువంటి వాటర్ బాటిల్లో పోస్తే ఎవడు కొంటాడు అని. ఈరోజు పరిస్థితి ఏంటి? మారిపోయింది. అంటే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తును ఊహించి అప్పుడే తప్పకుండా వాటర్ బాటిల్లో ఫ్రీగా వచ్చే వాటర్ను పోస్తే కొంటారు అన్న విషయాన్ని ఆ రోజు అర్థం చేసుకున్నాడు. అంటే తన మెదడుకు పనిచెప్పాడు, ఊహించాడు, ఆలోచించాడు, ఓ నూతన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇది అందరిలో ఉంటుంది. ప్రతి మెదడుకి శక్తి సామర్థ్యం ఉంది, ప్రతి మెదడుకి ఆలోచించే శక్తి సామర్థ్యం ఉంది. కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మంచి ఆలోచన వస్తుందో ఆ ఆలోచనని గనక మనం ఆచరణలో పెడితే మనము నిర్మించగలం, మనము ఒక నూతన అధ్యాయాన్ని సృష్టించగలం.
చాలామంది అనుకుంటుంటారు ఏంటంటే, ఆయన చేయగలడు, నేను చేయగలనా? ఏ ఆయన చేయగలిగినప్పుడు నువ్వెందుకు చేయలేవు? తప్పకుండా చేయగలవు, ఆయన కంటే అద్భుతంగా చేయగలవు. కానీ ఆలోచించు, అడుగు ముందుకే. కష్టం, నష్టం, బాధ అన్నీ జరుగుతాయి. ఏమీ జరగకుండా ఈ ప్రపంచంలో ఏ మనిషి ఏమీ సాధించలేడు. నీకు బాధలు రావట్లేదు అంటే, నీకు కష్టాలు రావట్లేదు అంటే నువ్వు ఏమీ చెయ్యట్లేదన్నట్టు లెక్క. ఎస్, నీకొచ్చేటువంటి సమస్యలకు సమాధానం చెప్పుకుంటూ ముందుకెళ్ళు. ఈ రోజు నువ్వు అనుకున్నటువంటి ఏ వ్యాపారం అయితే ఉందో ఆ వ్యాపారాన్ని నువ్వు నూతనంగా క్రియేట్ చేయి, నూతనంగా అందించు, కొత్తగా అందించు. అద్భుతంగా ఉంటుంది. రాబోయే కాలం, రాబోయే వ్యాపార సామ్రాజ్యం నీదే. నడు, అడుగు ముందుకై, విజయం నీదే. Thank you very much.